హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఊరికి వెళ్ళే రోజైతే రానే వచ్చిందండి. ఈరోజు అయితే మా ఊరు వెళ్తున్నాను. ఇగో నిన్న జానకాయలు టిఫిన్ మీకు వచ్చిన మా అమ్మ చూడు ఎన్ని ఉంచిందో. ఊరికి పోయి వచ్చేలోపల మొత్తం మంచేసింది. నేను నారెడు పోయి వచ్చినా కదా మా పెద్దమ్మ సారకి వస్తున్నంట మామ కొండ జానక.
ఏడికి పోరు.
నేను కూడా అసలు తినలే. టిఫిన్ మీకు తిన్ని ఉన్నాయి.
పెద్దగా
సాయంత్రం పోదులే, అన్నం వండుతా, కూర చేసింది.
ఇంకా సాయంత్రం ఏం లేదు, ఇప్పుడే పోతున్నా. బ్యాగులు సర్దుతున్నానండి అన్నీ. బ్యాగులు, పిల్లల పౌడర్లు ఇవన్నీ సర్దుకోవాలా.
బువ్వ తినరు, తినేసిండ్రా బువ్వ
బూ ఆడు తినాలే చపాతి పెద్దమ్మలు చేసారు.
అవి చేసిండ్రా. దండలు తీసేది ఎప్పుడు?
గురువారం ఏమో వాళ్ళు మా పెద్దన్నలు కూడా అందరు పోతున్నారు.
తిరునాళ్ళ రోజు
వాళ్ళు పెద్దన్నలు అందరు పోతున్నారు.
ఇవాళ.
ఇంకా వాళ్ళు రారంట.
ఇంకా ఏముంది, ఇంకా రాం.
పిల్ల ఇంకా పిల్లలకు బల్లు లే, ఇంకా దండలు ఇచ్చేది ఏం లేదు. ఊరికే ఇంట్లో పాసి పెట్టుకొని ఊరికే దండలు తెస్తారంట.
అది పెట్టుకో చొక్కా.
అడుగు మా డూడైతే వచ్చిండు ఇంకా తీసుకుపోవటానికి. మా శ్రీహాన్ వచ్చిండో రాలేదు చూడుపో. గుడిగాడు వచ్చిండాడు, నిద్రపోతుండు. వాడు వచ్చిండో రాలేదు. మా పిన్నోళ్ళు వదిలిపెట్టి వచ్చిండు. మా పిన్నోళ్ళు కూడా ఈరోజు ఉదయాన్నే వచ్చిర్రు. అబ్బి రాలే శ్రీకర్ చేస్తున్నాడు. అబ్బా అయ్యా, ఇన్ని ఇన్ని రోజులు ఆడిపోయినవే, ఆడిపోయినావు. అయ్యో కొడిపోతావా నువ్వు? పోతావా అయ్యో కొడుకు? అమ్మద్దా నీకు? అమ్మ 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 అయ్యో నిద్రపోలే కూర్చున్నాడు.
నిద్రపోలేదే అయ్యా, నిద్రపోలేదే.
ఊరుకు రాలేదే,
ఏంది?
చూడే నువ్వు మొన్న ఏడ్చినావు రాగానే. వాడు చూడు రాగానే వచ్చిండు అమ్మకాడికి.
వచ్చింది వచ్చింది.
వచ్చిండు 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 వచ్చిండు.
ఊరుకు రాలే నేరా.
తినుకోండు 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 తినుకోండు. ఏం తిన్నావే?
సార్ నువ్వు మాట్లాడిపోతే మునిగిపోలేదమ్మా.
ఏం తిన్నావు?
అమ్మా నువ్వు అనేది ఆలేదు, ఫోన్ ఎందుకు మాట్లాడలే? అయితే మొత్తం రావా? అక్క రాదండి లబ్బి. అక్క గుడ్డలు తీసేము దీంట్లో నవ్వకానే ఉండు.
తెచ్చానా ఇది?
ఏడిపోతుంది
వదిలమ్మ వదిలే పాదంలే, నువ్వు లేకుండా ఆడికి పోయేది. ముద్దుల కూతురు అయితే మీ నాన్న ముద్దుల కూతురు అయితే.
మరి ఆల్రెడీ ఏందో గుండుగాడు అద్దాలు పెట్టుకుండే.
జానకాయలు అయితే కొన్ని ఉంటే మా దుడికి ఇచ్చానండి. నేను అందరికీ పంచడానికే తెచ్చినట్టున్నారు జానకాయలు. నేను తిన్నది లేదు, పెట్టింది లేదు, మొత్తం అందరి తలా కొంచెం మంచి. నాకు పీకునేటప్పుడు తెలుసు కానీ నన్ను ఎవరు తినియరు.
ఇది పసుపు కుంకం రా.
మా డూడికి కూడా అన్నీ ఉన్నాయి పాప.
యాల పసుపు కుంకం తినేది ముందా?
అవి రెండు బీగిన.
అలా పెడుతున్నా.
ఏయ్ ఏయ్ ఉంటావా రావ దగ్గర? నేను నాన్న పోతాం, నేను నాన్న అక్క.
అంతా పెడదాం.
చికో
ఏది
పెద్ద కుక్క నీకు మూతి పగులుతుంది.
నీకు పడతాయి దెబ్బలు.
కుక్కని బాగా నేర్చుకున్నా. ఎవరు కుక్క?
అమ్మ
దొంగ పిల్ల
దాని పెడతారా?
అనకూడదు బ్రదరు.
జ్యూస్
ఏం చూస్తున్నాయి
మ్యాంగో
యాడి
జ్యూస్
ఓ దగ్గర అటు ఓ దగ్గర కట్టిపోతావా?
ఈ ఆడ జ్యూస్ పడదురా.
అబ్బా
అవును,
అయ్యో బాయ్ చెప్పు.
జ్యూస్ ఎందుకు కొనుక్కున్నావు అంటే నువ్వు ఏడుంటే మేము కొనుక్కోవద్దా జ్యూస్?
మీ అయ్యకి ఏం పని? నీకు అయ్యే కాదు పొద్దుకు డబ్బాలు డబ్బా. సరేమ్మా,
ముందుకు
ఊరికైతే వెళ్తూ ఉన్నానండి, స్టార్ట్ అయ్యాను. ఏంది ఒక పక్క సంతోషంతో ఒక పక్క బాధతో రెండు విధాలుగా ఊరైతే వెళ్తున్నాను.
బాగా
వచ్చామండి. చెప్పులు తెగిపోయి తలా నేను కొంటాను ఇవ్వ తెగిపోయినాయని వీళ్ళిద్దరు తలా రెండు జతలు చెప్పులు పెట్టుకొని మళ్ళా మూడో జత కొడుకు కూతురు ఏదన్నా అడిగితే కాదనకుండా కొనిస్తాడబ్బా. తెగిపోయిన చెప్పులు నేను కొంటాను పోతే నేను అనుకుని వాళ్ళకి కొనిచ్చిండు. అట్లా ఉంటుంది. ఇగో ఇవైతే తీసుకున్నాను. ఇవి మా ఫ్రెండ్ బాటా ఉన్నాయి, మొన్ననే కొన్నాం ఆరు వందలు పెట్టి. మావాడు చూడు అటు లంబాడి కొన్నాడు. నా ఈ బాట వేస్ట్, వన్ ఇయర్ అయింది షోరూంలో కొన్నా, వేస్ట్. నీళ్ళు తగిలితే చాలా తొందరగా అయిపోయింది. ఊరైతే వెళ్తున్నాం మా ఊరికి. ఇంటికైతే వచ్చేసానండి. ఇల్లు చేసి కళ్ళు తిరిగిపోయాను. చూడండి ఎలా ఉందో ఇల్లు. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలబ్బా, కళ్ళు తిరుగుతున్నాయి. ఇల్లు క్లీన్ చేయాలి, టైం పడుతుంది. ఇంకా వచ్చి రాగానైతే వంట పనులన్నీ పక్కన పెట్టి ఫస్ట్ అయితే ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసానండి. కౌంటర్ టాప్ అంతా ముందు దులిపేసి అన్నీ అయితే ఎక్కడొక్కడ పెట్టేసుకున్నాను. బట్టలు కూడా అయితే మేము తెచ్చినాయి, మా వాళ్ళే మా తాతలు కూడా మెస్సీగా ఉంటే అవి కూడా అయితే సదిరేసుకున్నాను. నాకు ఇంటికి వచ్చిందంటే పని మామూలుగా ఉండదబ్బా. అందుకంటే ఈ నుంచి ఎక్కడికి పోను నాకు భయం. వచ్చినాక నాకు డబుల్ పని ఉంటుంది నేను ఉన్నప్పుడు కంటే కూడా.
తిండ్రు వద్దులే.
అందుకే ఎక్కడికి వెళ్ళను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాలుగు రోజులకైతే వచ్చేస్తుంటాను.
ఒకటే
మా అమ్మకు ముద్దు పెట్టు.
ఏముంది. మధ్యాహ్నం అయితే మామిడికాయ పప్పు చేశానండి, తాలింపు కూడా పెట్టేశాను. ఇదైతే సాయంత్రానికి తీసి పెట్టాను. అన్నం కూడా అయితే వండానండి, మజ్జిగ కూడా అయితే చేశాను. టైం వచ్చేసి రెండున్నర అవుతుందండి. అందరూ అయితే చెట్ల కింద పడుకొని ఉన్నారు. అందరిని అయితే అన్నం అందరిని పిలిచి అన్నం అయితే పెట్టాలి. మా తాత మా పిన్ని అందరైతే చెట్టు దగ్గర ఉన్నారు. నేను ఇంటికి వచ్చింది పన్నెండున్నర పాదొక ఒకటైంది. వచ్చి ఇవన్నీ సర్దుకొని ఇవన్నీ పెట్టేసరికి అయితే టైం రెండున్నర అయిందండి. దాని తర్వాత అయితే మా తాత అందరిని అయితే పిలిచి పెట్టాలి. మా అల్లుడు బజారు పోయినట్టున్నాడు. ఫోన్ చేసి వచ్చినాక అందరికైతే భోజనం అయితే పెట్టేసి తింటానండి. కళ్ళు తిరుగుతున్నాయి. నిన్న జానకాయలు పోయినా కదా, జానకాయల కొండకు పోయి పోయి కాళ్ళంతా నొప్పులు. నిన్న రాత్రి మా పెద్దమ్మకు తాంబూలం ఇచ్చాం కదా, హరియన్న మా హరియన్న తాంబూలం. అది ఊర్లో తిరిగి తిరిగి ఈ శరవ పెట్టుకుంటాం కదా, అది ఇట్లా సైడ్ పెట్టుకొని పెట్టుకొని రెక్కంతా నొస్తుంది. కింద కళ్ళు తిరుగుతున్నాయి అబ్బాయి రోజు. చూస్తూ ఉండండి. ఇక్కడ సాయంత్రం అయితే నాలుగున్నర ఐదు ఆ సంధిలో అయితే వర్షం పడిందండి ఫుల్గా, ఒక పావు గంట సేపు. అందరికైతే టీ పెట్టించేసాను. చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడి టీ అయితే అందరూ తాగేస్తున్నారు. ఈలోపు అయితే పొయ్యి మంట కూడా చేసేసాను. కసులు కూడా అయితే అన్నీ కొట్టేసాను. సామాన్ కూడా కడిగేసుకున్నానండి. పనులన్నీ అయ్యాకైతే వర్షం వచ్చింది. ఇప్పుడు సాయంత్రం కూడా అయితే పాలు పిండాక పాలు కాబెడుతున్నాను. అలాగే అన్నం కూడా వండేస్తున్నాను. మా శ్రీహాన్ ఏమో ఇప్పుడే నిద్రపోయి లేచిండు నాలుగున్నర అప్పుడు. లేచి ఏడుస్తూ ఉన్నాడు. స్నానం అయితే ఇంకా చేయించలేదు, స్నానం కూడా చేయించాలి. మా ఫ్రెండ్ అమ్మకైతే చేయించాను, మా బంగారంకి అయితే చేయించలేదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పడుకునే ముందు చేపిస్తే ఫ్రెష్గా ప్రశాంతంగా పడుకుంటారు. పాలు కాబట్టి టీలు కాబట్టి అన్నం వండేసి అయితే మా వాడికి నీళ్ళు పోసేసాను. ఇక్కడైతే నీళ్ళు కూడా అందరికైతే తోడేస్తున్నానండి. One by one one by one అయితే అందరూ పోసేసుకున్నారు, పిల్లలు పెద్దలు అందరూ. ఈ ఎండలకాలం అంతా వేడి నీళ్ళే పోసుకున్నామండి. ప్రతి ఎండలకాలం చల్లవి పోసుకునే వాళ్ళం. ఏంటో ఈసారి ఎండలు తక్కువగా ఉన్నాయి. సాయంత్రం అయ్యేసరికి అలా వేడిగా ఉండబట్టి వేడి నీళ్ళే రోజు పోసుకుంటున్నాం. సాయంత్రం అయితే ఎనిమిది గంటలకైతే పాలు పోయడానికి వెళ్తున్నానండి. రోజు మా ఇంట్లో ఉంటే ఎనిమిది కల్లా తిని కూడా పడుకునే వాళ్ళం. ఇక్కడ అందరూ ఉంటారు కదండి, జనాలు ఎక్కువ ఉంటే ఇంట్లో హంగామా కూడా ఎక్కువ ఉంటుంది, పని కూడా ఎక్కువ ఉంటుంది. బర్రెలు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా అందరి చేతుల నిండా పనే ఉంటుంది. నేనైతే స్నానం చేసేసి దీపారాధన కూడా అయితే తెచ్చేసుకున్నానండి. పాలు పోసి వచ్చాక మేమైతే నిత్య దీపారాధన ప్రతిరోజు ఉదయం చేసుకోకపోయినా సాయంత్రం అయితే చేసేసుకుంటామండి. ఇక్కడ మంచం అక్కడ తక్కువైంది, మా పిల్లలందరూ వచ్చారు కదా. ఒకటి ఉంటే మా తాత లాస్ట్ టైం ఉన్నవారు అంతా ఉతికి అంతా రోల్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ మధ్య అందరికీ సరిపోయినాయి. ఇప్పుడు మా పిల్లలు వచ్చారు కాబట్టి ఈరోజు మా తాత అక్కడ ఏసు బావ అయితే మంచం అల్లుతున్నారండి నైట్కి నైటే.
అందరికైతే పెట్టేసి మేము కూడా తినేసామండి. ఇంకా ఫ్యాన్ పెట్టుకొని వరుసగా ఆరు మంచాలు అయితే వేసుకొని అందరూ అయితే పడుకున్నారండి. మా శ్రీహాన్ అయితే నా దగ్గర కూడా రాలేదు. ఈ మధ్య వారం నుంచి వాళ్ళ జేజ దగ్గర ఉన్నాడు కదా, వాళ్ళ జేజ దగ్గరే పడుకున్నాడు. నన్ను చాలా మిస్ అవుతున్నారు పిల్లలు ఇద్దరు. బయట అయితే చల్లటి గాలి వస్తుంది. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.